రాజమండ్రిని నాశనం చేసింది భరత్రామ్ గారే అని అంటున్నారు. రాజమండ్రిని నాశనం చేయలేదండి. రాజమండ్రికి అభివృద్ధి పరిచిన కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరన్నా చూపించాలి అంటే అది మార్గాని భరత్రామ్ గారు ఇల్లు చూపిస్తారండి. రాజమండ్రిలో చిన్న పిల్లోడిని అడిగినా సరే అభివృద్ధి చేసి చూపించిన నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే రాజమండ్రిలో గత 30 ఏళ్ళ నుంచి అది మార్గాని భరత్రామ్ గారు మాత్రమే. మీరు అంటున్నారు కదా యాంపీ థియేటర్ ఇష్టానుసారంగా చేస్తారు అని చెప్పి, అదే యాంపీ థియేటర్లో మీ ఎమ్మెల్యే గారు వెళ్ళి కూర్చుని క్రికెట్ వీక్షించారు. అది మర్చిపోయారా మీరు? ఈ రోజు మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ వరకు ఆయన డెవలప్మెంట్ చేశారే కానీ పాడు చేసిన దాఖలాలు ఎక్కడా లేవండి. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే, అది ఎస్సీ అమ్మాయికి అన్యాయం జరిగి, అన్నా నా పరిస్థితి ఇది, నాకు ఇలాగ అన్యాయం జరిగింది అని అమ్మాయి వచ్చి భరత్రామ్ గారికి చెప్పుకుంటే, అమ్మ నీకు నేను తోడున్నాను, నీకు నేను తోడుగా నిలబడతాను, నీకు అన్యాయం జరగనివ్వను అన్నారు. ఆ అబ్బాయికి మేము శిక్ష వేయమంటలేదండి, జైల్లో కూర్చోబెట్టమని మేము చెప్పలేదు. ఆ అమ్మాయి కోరుకుంది, ఆ అబ్బాయితో నాకు పెళ్లి కావాలి, నాకు పెళ్లి చేసి పెట్టండి అని చెప్పింది. కానీ సెంట్రల్ జైలుకి పంపించండి, పార్టీలోంచి సస్పెండ్ చేయండి, లేకపోతే నాకు ఏదైనా డబ్బులు ఇప్పించండి అని చెప్పి ఆ అమ్మాయి అడగట్లే. ఆ అమ్మాయి అడిగిందల్లా కోరుకున్నదల్లా ఒకటే, ఆ అబ్బాయితో పెళ్లి జరిపించండి అని చెప్పి భర్త గారిని వచ్చి అడిగింది. అందులో తప్పే ఉందండి. ఒక ఆసరా లేని అమ్మాయికి ఒక అన్నగా ఒక తమ్ముడుగా తోడు నిలబడ్డాడు. అందులో తప్పే ఉందండి. మైనర్ పిల్లకి అది తప్పుగా చూపిస్తారా మీరు? అది తప్పుగా మాట్లాడతారా? పిచ్చెక్కి మాట్లాడుతున్నారు ఆయన, మతి భ్రమించి మాట్లాడుతున్నారా? ఆయన ఒక ఎంపీ అండి, మాజీ ఎంపీ. గత చరిత్రలో ఎవరో కూడా 30 సంవత్సరాలుగా ఎవరూ చేయలేని అభివృద్ధి చేసి చూపించిన నాయకుడు ఆయన. మురళీమోహన్ గారు ఉన్నారు, ఎక్స్ ఎంపీ. ఆయన ఏ రోజన్నా వచ్చి కనిపించారండి జనాలకి? జనాలకు కనిపించి జనాల కష్ట నష్టాలు అన్నా తీర్చారా? అభివృద్ధి అన్నా చేశారా రాజమండ్రిలో? ఈ రోజు అభివృద్ధి చేసి చూపిస్తూ ప్రజలకు అందుబాటులో ఉన్న నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే భరత్రామ్ గారు అండి. ఆయన్ని ఇష్టానుసారంగా బురజల్లాలని చూస్తే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీరు మేము మాట్లాడుతున్నాం. మీ వైపు తప్పులు ఉన్నాయి కాబట్టి ఏలెత్తి చూపిస్తామండి. ఏదన్నా పాలనాపరమైన విమర్శలు ఉంటే చెయ్యండి, పాలనాపరంగా దూషించండి, అంతేగాని వ్యక్తిగత విషయాలు కానీ వ్యక్తిగత దోషాలు కానీ ఇది కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదని చెప్తున్నా. దీపు గారు, మీరు మాజీ మార్కండేయ స్వామి గుడి చైర్మన్, ఆ పదవి మీకు ఇచ్చింది మార్గాని భరత్రామ్ గారు అని మర్చిపోకండి. మర్చిపోయి మీ స్థాయి మర్చిపోయి మీరు మాట్లాడకండి. మార్గాని భరత్రామ్ గారిని ఇష్టానుసారంగా మీరు మాట్లాడే హక్కును మీరు కోల్పోయారు. పార్టీకి రాజీనామా చేయాల, సభ్యత్వానికి రాజీనామా చేయాల, మీరు వెళ్ళి తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు.
ఈ రోజు అక్కడ అధికారం ఉంది కాబట్టి అధికారం పుచ్చుకుని మాట్లాడుతున్నారు. రేపు అధికారం మాదైపోయి ఉండొచ్చు, మేము మాట్లాడతాం. ఇష్టానుసారంగా మాట్లాడకండి, నోటికి ఏది వస్తే అది మాట్లాడొద్దు. పాలనాపరమైన విమర్శలు చేయండి, దానికి సమాధానం మేము చెప్తాం, ఖచ్చితంగా ఖండిస్తాం, ఖచ్చితంగా మేము సమాధానం చెప్పే తీరుతాం. అంతేగాని ఇప్పుడు నాయకులు నాయకులు చూసుకుంటారండి. వాసు గారికి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆయన చెప్తాడు, ఈయనకి ఏదైనా ఉంటే ఆయన చూసుకుంటారు. అంతేగాని పెద్ద పెద్ద వాళ్ళ విషయాలు మనకి ఎందుకండి, మనకు అవసరమా అండి?